అందరికీ నమస్తే. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం ఎందుకు తీసుకోవాలి? శాకాహారం తీసుకోవడం వలన మన ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఎలా ఉంటుంది? ఎన్నో విషయాలను ఎంతోమంది మాస్టర్స్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు పదిహేడు సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్నారు వినయ్ గారు. నమస్తే వినయ్ గారు.
నమస్తే ma'am, thank you so much for having me here.
Yeah, thank you. మీలాంటి యూత్ ద్వారా మాకు కూడా ఇంకా వెజిటేరియన్ ఒక ప్రాముఖ్యత తెలుసుకునే అవకాశం వచ్చింది. Thank you. So మరి మీరు ఎప్పుడు వెజిటేరియన్ అయ్యారు?
నేను యాక్చువల్లీ నా పూర్వజన్మ పుణ్యమేమో డైరెక్ట్ నేను వెజిటేరియన్ ఫ్యామిలీలో పుట్టాను. అలాగే మా పేరెంట్స్ కూడా ఫస్ట్ నుంచి వెజిటే వెజిటేరియన్స్ అయ్యారు. అక్కడి నుంచి నేను ఆల్మోస్ట్ బై బర్త్ నుంచి వెజిటేరియనే అయ్యాను. అండ్ నాకు మెడిటేషను టూ థౌజండ్ సిక్స్లో పరిచయం అయింది. నేను అప్పుడు ఇంకా ఫోర్త్ స్టాండర్డ్ ఫిఫ్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడు. అప్పుడు నాకు వెజిటేరియన్స్ వెజిటేరియనిజం బై బర్త్ వచ్చేసింది. కానీ ఎందుకు తిన అన్నీ తినకూడదు, ఎందుకు వెజిటేరియన్ అయి ఉండాలి, వెజిటేరియన్ ఉంటే ఏమి మన హెల్త్లో ఎలా బెనిఫిట్స్ వస్తాయి, మన స్పిరిచువల్ గ్రోత్లో ఎలా బెనిఫిట్స్ ఉంటాయి, ఇదన్నీ నాకు తెలియదు అనమాట. సో నే నేను ఎప్పుడైనా నేను ఎప్పుడైతే మెడిటేషన్ వచ్చామో అలాగే పత్రి సార్ స్పీచెస్ అన్నీ వింటూ వింటూ పత్రి సార్ ఆ వెజిటేరియనిజం గురించి ఎలా చెప్తూ పోయారు, దానివల్ల నాకు ఎంతో ఇంకా క్లారిటీ వచ్చింది. నేను ఎప్పుడు ఎలా వెజిటేరియన్ అయ్యే ఉండాలి. ఇక్కడ ఇప్పుడు నేను ఇప్పుడు కూడా ఇన్ ఇన్ని సంవత్సరాలు అయినా నార్మల్గా ఫ్రెండ్స్లో చెప్తారు అందరూ, ఇది ట్రై చేయి, అది ట్రై చేయి చేయి దీన్ని తింటే ఇది బాగుంటుంది బాగుంటుంది. కానీ నాకు అది ఏం అది ఇంపార్టెన్స్ వెజిటేరియనిజం ఏమి ఏం చేయాలి అని నాకు తెలిస్తే, ఆ క్లారిటీ ఉంటే నేను అక్కడ ఆ నెగిటివ్ ఏమి ఉన్నా కూడా నేను అక్కడికి అట్రాక్ట్ అవ్వను. సో ఆ క్లారిటీ నాకు నా ఆ క్లాస్లో మెడిటేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, పత్రి సార్ స్పీచెస్ ఎప్పుడు విన్నాను, మన పిఎస్ఎస్ఎం ప్రిన్సిపల్లో కూడా వెజిటేరియనిజం టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉంది. సో ఆ వెజిటేరియనిజం అనేది మనం ఫాలో చేయాలి. ఆ క్లారిటీ నాకు అప్పటి నుంచి వచ్చింది. నేను అలా వెజిటేరియనిజం అలాగే కంటిన్యూ చేసి చేస్తూ పోయాను.
యా, వండర్ఫుల్ వినయ్, చాలా చక్కగా చెప్పారు. అంటే మీరు మెడిటేషన్ కంటే ముందు శాకాహారం అయినా కూడా ఒక అవగాహన మీకు వచ్చింది, అసలు ఎందుకు తీసుకోవాలి, యానిమల్స్ని ఎందుకు హింసించకూడదు, వాటికి కూడా లైఫ్ అనేది ఉంది.
అవును అవును
సో ఒక పత్రిజీ స్పీచెస్ వినడం వలన మనకు స్పిరిచువల్ గ్రోత్ కూడా ఉంటుంది అనేది వచ్చింది. అంటే మీరు ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా ఎవరైనా మిమ్మల్ని ఎక్కడికైనా ఇప్పుడు ఇన్వైట్ చేస్తూ ఉంటారు, రకరకాల హోటల్స్ కూడా మనకు ఉంటాయి.
అవును.
అలాంటప్పుడు మీరు ఎలా అవాయిడ్ చేసేవాళ్ళు?
నేనైతే నార్మల్గా ఇప్పుడు స్టూడెంట్స్ కూడా నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు నార్మల్‌గా ఇంజినీరింగ్ ఎళ్ళినప్పుడు ఆహ్, అందరూ బర్త్‌డేకి పార్టీస్ అలా ఇలా ఆహ్, అడుగుతుంటారు. నేను ఎప్పుడైనా బర్త్‌డే పార్టీ is ఇయ్యాలంటే నేను అదే కండిషన్ చెప్తా. నేను వెజిటేరియన్ హోటల్‌కే పిలుచుకొని పోతా. అక్కడే పార్టీ ఇస్తా. మీరు ఏం కావాలంటే అది తినాలి.
అది కూడా వెజిటేరియనే ఇస్తాను.
ఆ! అవును. నేను ఆహ్, చెప్పేది కూడా అన్ని ఆహ్, నార్మల్‌గా క్లాస్‌లో కూడా అందరికీ వెజిటేరియన్ గురించి చెప్తుంటాను. ఏ అంటే ఇప్పుడు అడిక్షన్స్ చాలా ఉంటాయి యూత్‌లో. ఆ అడిక్షన్స్ ఎలా ఆహ్, ఓవర్‌కమ్ చేసేకి మెడిటేషన్ చాలా హెల్ప్ అవుతుంది. సో, ఆ క్లారిటీ అనేది ఇ ఇవ్వడానికి నాకు ఎంతో హెల్ప్ అయింది. అండ్ నా నేను క్లాస్ ఇప్పుడు అది పార్టీ అలా చెప్పాను కదా! ఎక్కడ ఎప్పుడే పోయినా నేను వెజిటేరియనే చెప్తా. అండ్ వాళ్ళకి కూడా అన్ని ఫ్రెండ్స్ ఉన్నారు గానీ, నా దగ్గర ఉన్నప్పుడు వెజిటేరియనే వాళ్ళే మాట్లాడతారు. సో, వెజ్జే ఉన్న ఆహ్, వెజ్ వెజిటేరియన్ ఫుడ్ ఫుడ్ తీసుకున్నామని అలా చెప్తుంటే అలా జరుగుతుండే.
ఏదైతే వెజిటేరియన్ ఫుడ్డే తీసుకుంటూ మీరు ఆ ప్రిన్సిపల్స్ మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో మరి చక్కగా శాకాహారమే తీసుకోవాలి, దాన్ని ఆచరిస్తూ మీరు ఫ్రెండ్స్ ఎవ్వరు ఎక్కడ ఎలా టెంప్ట్ చేసినా మీరు అవ్వకుండా చక్కటి బ్యాలెన్స్తో మీ స్పిరిచువల్ ట్రావెల్ అనేది చేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును. ఆ! Yes ma'am.
Okay, ఇప్పుడు మనకి అంటే మూమెంట్లో మీకు ఈ ఫ్రెండ్స్ ఉంటారు, బాగుంది. అంటే ఇప్పుడు మనకి ఫ్యామిలీ కూడా మీకు వెజిటేరియన్సే, కానీ మీరు ఇప్పుడు ధ్యానం చేస్తూ ఈ శాకాహార ఫుడ్ తీసుకున్నప్పుడు, బిఫోర్ శాకాహారం ఫుడ్ తీసుకున్నప్పుడు మీలో కలిగిన చేంజ్?
హ్మ్. శాకాహారం చేంజ్ అన్న కింద ఆహ్, నా నీకు ఫస్ట్ నుంచి ఇప్పుడు శాకాహారం అయినా మనకు ఆహ్, గార్లిక్ ఆహ్, ఉంటుంది. అలాగే మష్రూమ్ ఉంటది. మనం ఆహ్, నార్మల్‌గా తినేవాళ్ళం. ఆహ్, గా గార్లిక్ ఉండేది. ఫ డైట్‌లో గార్లిక్ ఉండేది. ఎప్పుడైతే పత్రి సారు గార్లిక్ వద్దని చెప్పారు. గార్లిక్ అంటే ఆ తామసిక గుణం నా మనదో మనలో వచ్చేస్తుంది అని మన ఆ గార్లిక్ ఇంపార్టెన్స్ నాకు ఎప్పుడు తె- ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి మనం గార్లిక్ మానేసాము. అంటే దాని ముందు గార్లిక్ ఆహ్, అది టేస్ట్ ఫ్లేవర్ అది నాకు నాకు కూడా నచ్చది. ఆహ్, సాంబార్‌లో కూడా గార్లిక్ ఉంటది. సో, అంది అన్ని దానికి గార్లిక్ ఉన్నప్పుడు నాకు నచ్చేదే. కానీ ఎప్పుడైతే ఇది ఆహ్, విన్నామో అద్- ఒకసారి మనం ఆహ్, మెడిటేషన్ చేస్తూ చేస్తూ పోతామంటే మన మనకేమైనా థాట్ వచ్చిందంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసేకి చాలా ఈజీ అయిపోతుంది. ఆ ఇంటెన్షన్స్ ప్యూర్ ఉన్నప్పుడు మనకి ఏవ ఏదైనా ఏం ఆహ్, కష్టం అనిపించదు. అలాగే ఈ గార్లిక్ వదిలినప్పుడు ఇ- ఇప్పుడు కూడా ఎక్కడైనా ఈవెన్ ఆ గార్లిక్ ఫ్లేవర్ స్మెల్ వస్తేనే ఆహ్, ఒక what is that నచ్చదు.
మీకు అది నచ్చట్లేదు, ఆ స్మెల్ కూడా మీకు నచ్చట్లేదు.
సో, అలా నేను గార్లిక్ కూడా మా- మానేసినప్పుడు మనం అంటే నేను వెజిటేరియన్ ఆల్రెడీ వెజిటేరియన్ అయినా కూడా ఇప్పుడు గార్లిక్ మానేసాము, అలాగే మష్రూమ్ మానేసాం అని ఈవెన్ స్పైసెస్ కూడా మనం రెడ్యూస్ చేస్తూ పోతే మన స్పిరిచువల్ గ్రోత్ చాలా బాగుంటుంది.
సో అలాగే అన్నీ వెజిటేరియనిజం అనేది నా లైఫ్లో కంటిన్యూ అయింది.
బై బర్త్ కాబట్టి తిన్ వెజిటేరియనిజంలో ఉన్నారు. మెడిటేషన్ చేస్తూ పత్రిజీ స్పీచెస్ వినడం వల్ల ఒక చక్కటి క్లారిటీ కూడా వచ్చింది మీకు.
అవును.
సో ఇలా మీరు మీ జర్నీ అంతా కంటిన్యూ అవుతుంది. మీ థాట్స్లో కూడా చేంజెస్ వచ్చాయని చెప్పారు. సో ఈ థాట్స్లో చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు మీరు యూత్ పైమా అనే దాంట్లో ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు దీంట్లో మీరు వెజిటేరియన్ గురించి ప్రచారం చేస్తున్నప్పుడు మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయిందా?
ఇప్పుడు పైమా స్టార్ట్ అయినప్పటి నుంచి మనం మెడిటేషన్, వెజిటేరియనిజం అదే మెయిన్ మన మోటో ఉంది. అంటే pyramid youth for meditation and ahimsa. So అహింస అనేది ఫస్ట్ స్టార్ట్ అయ్యేదే వెజిటేరియనిజం నుంచి. సో వెజిటేరియనిజం అనేది మనం ఫస్ట్ టాపిక్ తీసుకుంటాం. ఎప్పుడైతే సెషన్ తీసుకుంటామో అది అన్ని చోటు అపోజిషన్స్ ఉండే ఉంటాయి. అంటే వెజిటేరియనిజం అన్నప్పుడు అది నాన్ ఎండింగ్ డిబేట్ అయిపోతుంది. సో అండ్ ఇంకొక ప్రాబ్లం ఎలా వస్తుందంటే అందరూ అడిగేది ఎగ్ కూడా మానేయాలా, ఎగ్ కూడా వెజిటేరియనా, నాన్ వెజిటేరియనా అంటే ఇప్పుడు ఆల్రెడీ అది ఎగ్ అనేది దాని నుంచి ఒక లైఫ్ ఫామ్ వస్తుంది అంటే అది నాన్ వెజ్. అంటే మనం దాన్ని తీసుకో దాన్ని తీసుకోకపోతుంటామంటే మనం ఒక హార్మ్ చేస్తున్నప్పుడు చేసినట్టే అయిపోతుంది. సో అలాంటప్పుడు ఆ ఎగ్ అనేది చెప్తే అందరూ అపోజ్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఇప్పుడు వెజిటేరియన్ ర్యాలీస్ చేస్తూ ఉంటాం. వెజిటేరియన్ ర్యాలీస్ పోయినప్పుడు అంతే, చాలామంది ఇప్పుడు మనం పాంప్లెట్ ఇస్తున్నప్పుడు అందరూ అడుగుతారు, ఏం వెజిటేరియనిజమా, ఎందుకు వెజిటేరియన్ ఎందుకు అవ్వాలి, ఏ మనం బాగుంటాం కదా, ఇక్కడ ఏం ప్రాబ్లం ఏముంది మనం. ఇంకొకటి ఏమంటే మన స్ట్రెంగ్త్ ఉండదు, వెజిటేరియన్ ఫుడ్ ఉంటే మనకి మనమేమో బాడీ బిల్డ్ చేసే అయ్యలేదు, ఇలా మన చాలా అపోహలు ఉంటాయి. కానీ మనం వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటేనే ఇంకా మనకు కాన్ఫిడెన్స్ అయినా, మన will power అయినా, మన స్పిరిచువల్ గ్రోత్ అన్నీ అన్నీ కూడా ఇంకా వెజిటేరియనిజం నుంచే నాకు.
సో మీరు ఈ జూమ్ ద్వారా అవనియండి, ఫిజికల్ క్లాసెస్ చెప్తున్నప్పుడు కూడా ఎంతో వచ్చాయన్నమాట విమర్శలు అనేవి. ఎగ్ కూడా తినొద్దా అని. అలాంటప్పుడు కూడా మీరు చక్కగా కన్వే చేసేవాళ్ళు వాళ్ళకి, ఎగ్ అనేది కూడా నాన్ వెజ్ కిందకే వస్తుంది, అది కూడా తినొద్దు అని.
అవును
మరి మీ పైమా ద్వారా అరేంజ్ చేసే ఎన్నో ప్రోగ్రామ్స్ ద్వారా మీరు చక్కటి క్లారిటీ కూడా ఇచ్చారు. యా, బాగుంది వినయ్. ఎందుకంటే ఇప్పుడు యూత్ చెప్తేనే ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
అవును.
మరి ఈ పైమా ద్వారా కూడా చాలా ఎక్కువ మందికి వెళ్తుందన్నమాట. ఇంకా అంటే ఇప్పుడు ఇలా హ్యా హ్యాపీగా ఉంది మీరు వెజిటేరియనిజం తీసుకోవడము, చెప్పడం కూడా బాగుంది. అంటే ఇంకా ఏమైనా ఎలాంటి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఈ పైమా ద్వారా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న డ్రామా లాగా కానీ ఇంకా అలా ఏమన్నా ప్లే చేస్తూ కూడా వెజిటేరియనిజం స్ప్రెడ్ చేయాలనే భవిష్యత్ ప్రణాళిక, అంటే ఫ్యూచర్లో ఏమన్నా అలాంటివి చేయాలని, లేకపోతే మీ టీం అందరు కలిసినప్పుడు కూడా మోస్ట్లీ అంతా వెజిటేరియనిజం గురించి స్పిరిచువాలిటీ గురించే మాట్లాడుకుంటారు పైమాలో, అలా మీ మధ్య ఏమన్నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం వెజిటేరియన్స్గా వెజిటేరియనిజం కా జస్ట్ టాపిక్స్ చేస్తూ ఉంటున్నాం. అలాగే స్కిట్ కూడా చేయాలని ఉంది. ఆహ్, నెక్స్ట్ నెక్స్ట్ కమింగ్ ఫ్యూచర్‌లో స్కిట్ చేయాలని ఉంది. అలాగే మెయిన్‌గా ఇప్పుడు ఈవెన్ వీగనిజం కూడా చెప్పాలని ఉంది. అంటే మనం ఎలా అంటే ఇప్పుడు ఆహ్, వెజిటేరియనిజం అదే ఫస్ట్ అహింస వస్తుంది. అహింస నుంచి వెజిటేరియనిజం, వెజిటేరియనిజం నుంచి వీగనిజం. సో, మనం ఆహ్, ఇంకా వేరే వ వీగన్ కమ్యూనిటీస్ ఉన్నాయి. అలాగే మా వాళ్ళ జొతలో కూడా కొలాబరేట్ చేసుకొని, ఇంకా ర్యాలీస్‌ని ఆహ్, ఇంప్రూవ్ చేసుకొని ఆహ్, అంటే ఆ!
దానివల్ల ఇంకా మీరు వెజిటేరియనిజం అనేది స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు ఈ ర్యాలీస్ ద్వారా.
హ్మ్.
సో మీరు ఇందాక వీగాన్ అని ఒక వర్డ్ యూస్ చేశారు. సో అంటే మీరు వెజిటేరియన్ తర్వాత దీంట్లోకి వచ్చారా ఇప్పుడు మీరు?
అవును. అవును.
ఓకే. సో దీనివల్ల ఇంకా మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ఏమంటే ఆహ్, ఇప్పుడు నేను వెజిటేరియన్ అయినా కూడా నాకింకా వె వీగన్ అయిన ఆహ్, వెంటనే ఒక ఆ కంపాషన్ అనేది, కైండ్‌నెస్ అనేది ఇంకా ఇంప్రూవ్ అయింది. ఎలా అంటే ఇప్పుడు ఆహ్, మన ఇంట్లో కూడా ఇప్పుడు ఒక దోమని చంపాలన్నా కూడా నాకు ముందు ఆహ్, చానా అలాగే కొట్టేసేదాన్ని. కానీ ఇప్పుడు, ఇప్పుడు దోమ వచ్చినా కూడా నేను ఇంకా ఈ ఆహ్, బ్యూటిఫుల్‌గా కన్వే చేయొచ్చు దానికి. నాకేం హాని చేయొద్దు. నాకు నేను నేనేం నీకు ఏమి చెప్పను. మీరు అలాగే వ నాకు హాని చేయకుండా మీరు వెళ్ళ వెళ్ళొచ్చు అని అని మనం కన్వే చేస్తే యాక్చువల్లీ వ మ వాళ్ళు రెస్పాండ్ అవుతాయి. దోమలైనా ఇంకా మొన్న యాక్చువల్లీ ఇంకో ఆహ్, హనీబీ లాగా ఇంకొకటి స చిన్నదొస్తుంది. అది మన ఇంట్లో చానా వస్తున్నాయి. ఆహ్, వ వచ్చి అది పెద్దగా ఒక నెస్ట్ బిల్డ్ చేసిందనమాట. సో, అది బిల్డ్ చేసేటప్పుడు ఆల్‌మోస్ట్ ఒక వన్, వన్ టూ మంత్స్ తీసుకొనింది. ఇంత పెద్ద ఆహ్, ఇంత పెద్ద నెస్ట్ చేసేదానికి టూ మంత్స్ తీసుకొనింది. మనం అది దాన్ని కొట్టేస్తే దాని దానిలో ఉన్న ఒక ఆహ్, దా దాని మొ ఆహ్, ఎగ్స్ అని పెట్టింటాయి.
అదే ఇది ఎగ్స్
ఆహ్, అక్కడ ఆహ్, దాని లైఫ్ ఫార్మ్స్ కూడా ఉంటాయి. ఆహ్, దాన్ని ఏం డిస్టర్బ్ చేయకూడదు అని మనం ఆహ్, నేను నే నాకు యాక్చువల్లీ అది నా రూమ్‌లోనే అది కట్టింది, పెట్టింది.
పెట్టింది.
సో, నేనెప్పుడూ దాన్ని ఆహ్, దాన్ని ఆహ్, చం చంపేయాలని నాకు థాట్ కూడా ఉ లేదు.
డిస్టర్బ్ చేయలేదు.
నే నేను రే రోజు దాన్ని అబ్జర్వ్ చేస్తా ఉండి. ఎలా ఉంది? ఎలా చే చేస్తూ ఉందది. దాన్ని కూడా నేను ఆ!
సో దాని నెట్ ఎలా పెట్టుకుంది, దాని ఎగ్స్ ఎలా పెట్టింది అని అబ్జర్వ్ చేసి
ఆ! అదన్నీ ఫో ఫోటోస్ తీసుకొని, వీడియో తీసుకొని ఇంకా నేను ఎంజాయ్ చేయ చేశానేమో కా ఆహ్, దాన్ని చంపాలని నాకు థాట్ కూడా ఉ లేదు.
<chuckles>
సో, ఆ థాట్ ప థాట్స్ అనేది మనకు ఆహ్, నార్మల్‌గానే అది రెడ్యూస్ అయిపోతుంది.
ఓకే.
నా మన నాన్ వయలెన్స్ అనేది ఆహ్, మన మెయిన్‌లీ అది సేయింగే ఉంది. What we eat is what we are. So, మనం ఎలా మన డయట్‌ని మా ఎంత ఇంప్రూవ్ చే చేసుకుంటూ పోతాం, అలాగే మన స్పిరిచ్యువల్ గ్రోత్ కూడా అలాగే పెరుగుతుంది. అండ్ మన ఈ క్వాలిటీస్ కూడా అలాగే పెరుగుతూ పోతుంది. ఇప్పుడు సాత్విక గుణం అనేది ఇప్పుడు తామసిక, స రాజసిక, సాత్విక గుణం ఏమో ఏముంటుంది. ఆహ్, ఆ గుణాల్ని కూడా మనం ఆహ్, అతీతమైన ఇంకా నిర్గుణ స్టేట్‌కి కూడా కూడా పో పోవాల్సంటే దాని ఎంతో మన డయట్ నుంచి ఎంతో మార్పు తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వీగన్ అయ్యానని అవ్వాలని నాకు ఎ ఎన్నో సార్లు అనిపించింది.
ఆ! ఆహ్, కానీ నాకు కర్డ్ అనేది చానా ఇష్టం. కా అది ఆహ్, ఆల్‌మోస్ట్ మన సౌత్ ఇండియా ఫుడ్‌లో కర్డ్ అనేది లాస్ట్ ఉండే ఉన్నది.
అవును. కంపల్సరీ మనం తింటాం దాన్ని.
ఆ! ఎంత అవును.
ఎండ్ ఫ్ భోజనము కర్డ్‌తో ఎండ్ చేస్తాం.
ఆ!
హ్మ్.
ఎన్ని అన్న సాంబార్ ఏం తిన్నా కూడా ఆహ్, కర్డ్ రైస్ ఉంటేనే అది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. సో, నాకు కర్డ్ ఇ ఇడవాలంటే క కష్టం. నేను ఆహ్, చేయలేను, చేయలేననే పోస్ట్‌పోన్ చేశాను. ఒక రెండు, మూడు ఇయర్స్ వరకు పోస్ట్‌పోన్ చేశాను. కానీ ఇంకొక కాన్సెప్ట్ విన్నప్పుడు ఇప్పుడు మనం ఎదగాలనేది మనకు అందరికీ ఆహ్, అదే మెయిన్ మోటో ఉంటది. ఇప్పుడు అది ఎలా మనం ఎవాల్వ్ అవ అవుతాం అంటే, సో, నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియనిజం, వీగన్, అలాగే ఫ్రూటేరియన్, బ్రెతేరియన్ అవుతాం. మనం బ్రెతేరియన్ అయ్యడానికి ఇంకా చాలా టైం ఉంటది. అండ్ చాలా సాధన కావాలి. అండ్ ఫ్రూటేరియన్ అవ్వాలంటే ఇప్పుడు ఆహ్, ఇంకో దాన్ని కూడా అచీవ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నా స్టెప్‌కు వెజిటేరియనిజం ఆల్రెడీ వెజిటేరియన్ అయ్యాను. అదేమో ఆల్రెడీ బై బర్త్ వచ్చేసాను. ఇంకా నేను ఇంకో స్టెప్ వెళ్ళాలంటే వీగన్ అయ్యొచ్చు అవ్వచ్చు. మనకు గ్రోతే ఉంటుంది కానీ మనకేం నష్టం లేదు. ఇంకా యూనివర్స్ కూడా మనం ఎంతో హెల్ప్ చేస్తాం కాబట్టి దాన్ని కన్వర్ ఆహ్, ఎప్పుడు నేను వీగన్‌గా మారానో అప్పటి నుంచి ఈ ఈవెన్ అప్పుడు కర్డ్ చెప్తా ఉంటిని. సో, వెజిటేరియన్, వీగన్ ఆహ్, ఎవాల్వ్‌మెంట్ ఉంది కదా! ఆ ఎవాల్వ్‌మెంట్‌లో వెజిట వీగన్ అయ్ అవ్వాలని ఒక థాట్ వచ్చింది. అలాగే ఇంకొకటి నేను చూసిందేమంటే beef industry is never ah, can never be achieved without dairy industry. అది బీఫ్ అనేది ఆహ్, ఆల్రెడీ మన ఇండియాలో అయితే ఆహ్, చానా రెస్పెక్ట్ ఉంది కౌస్‌కి.
అవును.
అలాంటప్పుడు మనం ఆహ్, డైరీ తీసుకుంటున్నామంటే అది ఇండైరెక్ట్‌గా మనం బీఫ్‌కే చానా ఆహ్, హెల్ప్ చేస్తున్నట్టు అయిపోతుంది. అంటే ఇప్పుడు మనం డైరీ డైరీ ఇండస్ట్రీ పెద్ద ఇండస్ట్రీ అయిపోయింది. ఆహ్, అది మనకు దొరికే మిల్క్ కూడా ఏమంత ఆల్రెడీ అన్నీ ఇంజెక్ట్ చేసిన మిల్కే వస్తుంది. అన్ని విటమిన్స్ కూడా ఇంజెక్ట్ చేసిందే. ఆహ్, ఈవెన్ ఆ కౌస్ పెం పెంచాలన్నా కూడా ఎన్నో ఆహ్, ఇంజెక్షన్స్ ఇస్తారు. ఒక కాఫ్ ఉందంటే ఎన్నో ఆహ్, నా వైలెన్స్ జరుగుతా ఉంది. సో, డైరీ ఇండస్ట్రీలో. మీరు కూడా ఎంతో వీడియోస్ ఉన్నాయి. యూట్యూబ్‌లో ఎన్నో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. చూస్తే మనకెంతో తెలుస్తుంది. సో, ఎలా ఒక డైరీ ఇండస్ట్రీ జరుగుతుంది. అలాంటప్పుడు అదన్నీ చూసినప్పుడు నాకు వీగన్ అయ్యాను అవ్వాలని వచ్చింది థాట్. అండ్ నేను ఆహ్, వన్ డేలోనే అదన్నీ మానేసాను. నా అంటే ఫస్టు టీ, కాఫీ అదన్నీ ఆహ్, టీ, కాఫీ, కర్డ్ అన్నీ ఒకే రోజే నేను ఎప్పుడైతే డిసైడ్ చేశానో అప్పటి నుంచి నేను తీసుకో తీసుకోవట్లేదు. అండ్ ఆహ్, అప్పటి నుంచి నేను ఈ కంపాషన్, కైండ్‌నెస్ అనేది ఇంకా నాలో ఆహ్, ఇంప్రూవ్ అయ్యింది.
ఇంప్రూవ్ అవ్వడం.
అలాగే హార్ట్‌ఫుల్ హార్ట్‌ఫుల్‌గా ఉన్న ఉండడానికి చానా హెల్ప్ అయింది వీగన్ అనేది.
ఇంకా అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చేసారు. మీ అంటే స్పిరిచ్యువల్ గ్రోత్ కూడా బావుంటుంది అనే ఉద్దేశ్యంతో మీరు వీగన్‌గా కూడా మారారు.
హ్మ్.
మీరు చెప్తున్నారు కూడా అందరికీ.
హ్మ్. Yes ma'am.
yeah! అంటే ఇంకా మీరు చివరగా ఈ వెజిటేరియనిజం అనేది తొందరగా వెళ్ళాలి అంటే ఏమేమి యూజ్ చేయొచ్చు, వేటి ద్వారా మీరు చెప్పాలనుకుంటున్నారు? అంటే ఒకటి శాకాహార ర్యాలీస్ మనం చేస్తున్నాము, ఇంకా మీడియా ద్వారా PMC ద్వారా కూడా ముందుకు వెళ్తుంది.
మీన్స్ what?
ఇంకా యూత్ చెప్పడం వల్ల చాలా తొందరగా జనాల్లో మార్పులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ పైమా అనేది మీకు ఒక చక్కటి ఒక ఆయుధం లాగా ఉంది. అంటే దాని ద్వారా రకరకాల వింగ్స్ ద్వారా మీరు మూమెంట్లోకి ఇంకా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకా మీరు ఏం ప్లాన్ చేసుకుంటున్నారు?
అదే మెయిన్ ఇప్పుడు ఆల్రెడీ మనకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ అంటే పైమానే. పైమా నుంచి ఎలో ఎన్నో మనం సెషన్ తీసుకున్నదైనా, వెజిటేరియన్ ర్యాలీస్ చేసేదైనా దీంట్లో మనకు ఎంతో ఒక ప్లాట్ఫామ్ ఉంది. అలాగే ఇప్పుడు సోషల్ మీడియా నుంచి ఎంతో మనం వెజిటేరియనిజం స్ప్రెడ్ చేయొచ్చు. అలాగే ఈ వీడియోస్ ఏం చెప్పాము, వీడియోస్ ఎంత మనం వీడియోస్ చెప్ చూస్తాము, ఎన్ని వీడియోస్ మనం పోస్ట్ చేస్తాము, దాని నుంచి కూడా మనం ఎంతో ఇంపాక్ట్ చేయొచ్చు సొసైటీలో. సో అలాగే ఇన్స్టాగ్రామ్ అన్ని ఐడియా ఐడీస్ కూడా ఉన్నాయి. అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనం ఎంతో కోట్స్ పెడుతూ ఉంటాం, అలాగే ఫ్లయర్స్ పెడుతూ ఉంటాం. దాని దాన్ని దానితో కూడా మనకు ఇంకా ఎక్కువ రీచబిలిటీ ఉంటుంది.
ఎక్కువ రీచబిలిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఫైనల్గా మీ మెసేజ్ వెజిటేరియనిజం గురించి.
ఇవి కాదు, నా మెసేజ్ ఏంటంటే ఇప్పుడు వెజిటేరియనిజం అనేది మా మెయిన్ పిఎస్ఎస్ఎంకి అడుగు పెట్టడానికి ఒక మెయిన్ స్టెప్. అలాగే మన మన బాడీలో కూడా వెజ్ మనం ఆల్రెడీ మనకు అంత తెలుసు, హర్బివోరసే మనం, మనం ఏం కార్నివోరస్ అనిమల్స్ కాదు. సో మనం హర్బి ఎంత వెజిటేరియన్ డయట్ మీద మనం ఫోకస్ చేస్తామో అంత మనం ఎదుగుదల ఉంటుంది. అలాగే హెల్త్ కూడా ఎన్నో ఎంత క్యాన్సర్ అన్నీ వచ్చేది నాన్ వెజిటేరియన్ డయట్ నుంచే. సో అదన్నీ మానేసి మనం ఎక్కువ వెజిటేరియనిజం మనం అడాప్ట్ చేసుకుంటే మన హెల్త్ కూడా బాగుంటుంది, మన total overall health and overall personal development కూడా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు.
Yeah, thank you Vinay. మరి ఎంతో చక్కగా మీరు పైమా ద్వారా ఈ వెజిటేరియనిజం గురించి ఏమేమి యాక్టివిటీస్ చేస్తున్నారో కూడా చెప్పారు. సో మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you so much.
So viewers, మరి విన్నారు కదా వినయ్ గారు మరి ఎంత చిన్న ఏజ్లోనే ధ్యానంలోకి రావడమే కాకుండా మరి వెజిటేరియన్ ఫుడ్డే తీసుకుంటూ తర్వాత వెజిటేరియన్ ఫుడ్లో కూడా ఇంకా మరి వీగనిజంలోకి కూడా వచ్చేసి దాంట్లో ఎంతో అద్భుతంగా తను ఎలా ఒక కంపాషన్ ఎలా ఉన్నారు అనేది ఎంతో అద్భుతంగా మనకు తెలియజేశారు. మరి ప్రతి ఒక్కరూ శాకాహారి అవుతారని ఆశిస్తూ thank you, thank you so much.